అప్పుల్లో పడిపోయిన వాళ్ళెవ్వరూ రాత్రి ప్రశాంతంగా పడుకోవాలంటే ఎలా పడుకుంటారండి? ఇప్పుడు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు, చాలా అందంగా ఉన్నారు, వాళ్ళ జంట చూడముచ్చటగా ఉంది, అన్యోన్యంగా ఉన్నారు, ప్రేమానురాగాలతో ఉన్నారు. అయితే ఏం చేస్తాం, ఆర్థిక సమస్యలు బాగా ఉన్నాయి, ప్రశాంతత లేదు. వాళ్ళు ఎలా సుఖంగా ఉండగలరు చెప్పండి? ఏమండి ఇలా జరిగిపోయింది, ఇలా అయిపోయింది ఏంటి, ఎలా బయటపడాలి, ఎలా కష్టాల నుంచి బయటికి రావాలి అని భార్య అంటుంటే, భర్త ఉండి ఏదో అలా జరిగిపోయింది, ఏం చేయలేం, విధిరాత అలా ఉంది, ఏం చేస్తాం, తప్పదు మరి అని అంటారు. అంతేగాని వాళ్ళిద్దరు ప్రశాంతంగా అయితే అస్సలు ఉండలేరు కదా. సో చాలామంది అంటారు డబ్బులు అవసరం లేదు, ప్రేమానురాగాలు ఉండాలి అని అంటారు కదా. సో నిజంగా ఆర్థిక సమస్యలు వస్తే మాత్రం ఎవ్వరూ ప్రశాంతంగా ఉండలేరు. ఎంత ప్రేమానురాగాలున్నా, ఎంత అన్యోన్యతగా ఉన్నా సరే ఏం చేస్తాం? అందంగా ఉంటే ఏంటి, ప్రేమగా ఉంటే ఏంటి, అన్యోన్యతగా ఉంటే ఏంటి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ప్రశాంతంగా ఉండలేరు అక్కడ. ఆర్థికం ఆర్థికమే, ప్రేమలు ప్రేమలే. అందుకే వెనకటికి పెద్దలు కూడా చెప్పారు, రాత్రులు ప్రశాంతంగా నిద్రపోవాలి అంటే పగలు కష్టపడి పనిచేయాలి అని. నిజానికి ఎండాకాలం 4 నెలలు ప్రశాంతంగా ఉండాలి అంటే మిగతా 8 నెలలు కష్టపడి పోగు చేసుకొని పొదుపు చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడే హ్యాపీగా ఉండగలుగుతారు, ప్రశాంతంగా ఉండగలుగుతారు. నిజానికి భారతీయుడు మూవీలో సాంగ్ ఉంది, పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే అని సాంగ్ చాలామందికి తెలిసే ఉంటుంది. లైన్ ఉంటుంది అందులో సాంగ్లో, ప్రేమలు ఉంటే చాలు డబ్బు గిబ్బులు ఎందుకు అనేది ఉంటుంది. సో నిజానికి మూవీ చేసిన డైరెక్టర్ కోటీశ్వర్లే, మూవీ తీసిన హీరో కమల్ హాసన్ గారు కూడా కోటీశ్వర్లే. ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు అది కాదు. Money is most important. Money ఉంటేనే అన్నీ సక్రమంగా ఉంటాయి. ప్రేమానురాగాలు ఉంటే చాలు, ఆర్థిక సమస్యలు ఎలాంటివి దరి చేరవు అని అంటారు కదా. నిజానికి ఆర్థికంగా బాగుంటేనే అన్ని విధాలుగా సెట్ అవుతాయి ఇప్పుడున్న జనరేషన్లో. సో ఇది నిజమన్న వాళ్ళు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్.